ఒక చిత్రం వెయ్యి సందేశాలతో సమానం. కానీ ఆ సందేశ చిత్రం గీయాలంటే చాలా నేర్పు కావాలి. ఇక ప్రాచీన కళ అయిన మండల ఆర్టులో సందేశాత్మక చిత్రాలు గీయాలంటే మాటలు కాదు. సృజనాత్మకత, మేధోశక్తితో పాటు ఏకాగ్రత, ఓపిక, పట్టుదల ఎంతో అవసరం. వీటిలో ఏది లోపించినా ఆ చిత్రంలోని భావం మారిపోతుంది. అలాంటి చిత్రాలను అవలీలగా గీస్తూ పలువురి ప్రశంసలు అందుకుంటుంది తెలుగమ్మాయి నవ్యశ్రీ. వినూత్నం, సందేశం చూపిస్తూ చిత్రాలు గీస్తున్న ఆ యువ కళాకారిణి కథ ఇది. పెయింటింగ్నే శ్వాసగా జీవించేవారు కొందరైతే, కాలక్షేపానికి చిత్రాలు వేస్తూనే వీక్షకుల మనసులు దోచుకునేవారు ఇంకొందరు. రెండో కోవకు చెందుతుంది ఈ యువతి. ఎలాంటి శిక్షణ తీసుకోకుండా వందకు పైగా అద్భుత చిత్రాలు గీసి ప్రతిభ కనబరుస్తోంది. కెరీర్లో రాణిస్తూ ప్రాచీన కళలో ఔరా అనిపిస్తుంది ఈ యువ కళాకారిణి. పెన్సిల్, పెన్నులతో అందమైన చిత్రాలు గీస్తున్న ఈ యువతి పేరు నవ్యశ్రీ. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం దుబ్బతండ స్వగ్రామం. కేతినేడి శ్రీరామ్, భవానీ దంపతుల కుమార్తె. వీరిది వ్యవసాయ కుటుంబం. నవ్యశ్రీ ప్రస్తుతం బీబీఏ చదువుతోంది. చిన్నప్పటి నుంచి బొమ్మలు గీయడం, డ్రాయింగ్ వేయటం అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టమే ఆసక్తిగా మార్చుకుంది ఈ యువతి. పాఠశాలలో నిర్వహించే ప్రాజెక్టులో నవ్యశ్రీ గీసిన బొమ్మలకు మంచి ఆదరణ లభించింది. దాంతో చిత్రాలు గీయడంపై సాధన చేసింది. కోవిడ్ లాక్డౌన్ సమయంలో ప్రతిభకు మరింత పదును పెట్టింది. యూట్యూబ్లో చూసి మండల ఆర్ట్ నేర్చుకుంది. ఇష్టంగా సాధన చేయడం మొదలుపెట్టింది. ప్రతిభ, నైపుణ్యాలను మెరుగుపరుచుకుని చిత్రాలతో అందరినీ అబ్బురపరుస్తోంది ఈ కళాకారిణి.
డ్రాయింగ్ ఇంట్రెస్ట్ వచ్చి చిన్నప్పటి నుంచి నార్మల్గా స్కూల్లో కాంపిటీషన్స్, ప్రాజెక్ట్స్ ఏదైతే ఉందో అదన్నీ అటెండ్ అయ్యేదాన్నండి. అది కాకుండా అంటే కోవిడ్ టైంలోనే the main source time, ఇంకా కోవిడ్ టైంలో చాలా ఆన్లైన్ క్లాసెస్ వల్ల చాలా ఫ్రీ టైం ఉండేది. ఆ టైంలో హాబీస్ ఏం చేయాలి, ఏది మనకు చాలా బాగా వస్తుంది ఫ్రీ టైంలో డెవలప్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నప్పుడు సోషల్ మీడియా స్క్రోల్ చేస్తుంటే mandala arts different types of formats ఉంటాయని తెలిసింది. సో ఒకటి స్టార్ట్ చేసి వేసిన తర్వాత ఫ్యామిలీ అందరూ అరే చాలా బాగుంది, మనం ఇంకా డెవలప్ చేద్దాం, బాగా అవుతుందని వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల సో నేను ఫ్రీ టైం దొరికినప్పుడల్లా ఆర్ట్స్ అన్నీ ట్రై చేస్తూ వేస్తూ ఉండేదాన్నండి.
మండల ఆర్ట్ వృత్తాల తరహాలో ఉంటుంది. మండల అనేది కేంద్ర బిందువుతో ప్రారంభమవుతుంది. నమూనా పెద్దదిగా ఉండి పెరిగే కొద్దీ చిహ్నాలు, డిజైన్లతో పూర్తి చేస్తారు. ఈ ఆర్టులో అనేక రకాలున్నాయి. ప్రస్తుతం వాటిలో ఉన్న డాట్ మండల, లిప్పన్, మధుబని కళలపై సాధన చేస్తున్నట్లు నవ్యశ్రీ చెబుతోంది.
అసలు మండాలాస్లోనే చాలా టైప్స్ ఉంటుందండి. లిప్పన్ అని, మధుబాని అని, ఇది మండాలాస్లోనే ఆర్నేట్ మండాలా, డాట్ మండాలా, ఇలా డిఫరెంట్ టైప్స్ చాలా ఉంటుంది. సో అందులో నేను ట్రై చేసింది అయితే బేసిక్ మండాలా, ఆర్నేట్ మండాలా, ఇంకా డాట్ మండాలా. సో అది కాకుండా లిప్పన్ అని ఉంటుందండి, అది కూడా మిర్రర్స్ విత్ క్లే ఆర్ట్ వర్క్తో చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. సో నేను ఫర్దర్గా అవి నేర్చుకోవాలని అనుకుంటున్నానండి. లిప్పన్ ఇంకా మధుబాని అనేది చాలా మంచి ఆర్ట్ ఫామ్. మిగతా వాటితో కంపేర్ చేస్తే మండలాస్ అయితే డిఫికల్టీ అండి. ఎందుకంటే ఒక పెయింటింగ్ స్టార్ట్ చేస్తే మనము యూజువల్ బేసిక్ పెయింటింగ్ అయితే ఒక one hour one and half అవర్లో అయిపోతుంది. మండలాస్ మనం ఒక షీట్ తీసుకొని స్టార్ట్ చేసామంటే ఫస్ట్ దానికి సర్కిల్స్ వేయాలి, దాని తర్వాత లైన్స్ చేయాలి, తర్వాత ప్యాటర్న్ బిల్డింగ్ ఆలోచించాలి, దాని థీమ్ ఏంటో ఆలోచించాలి, దాని తర్వాత టైప్స్ ఆఫ్ పెన్సిల్స్, ఫస్ట్ పెన్సిల్తో ప్యాటర్న్ డ్రా చేస్తాము, దాని తర్వాత పెన్తో మనం ప్యాటర్న్ డ్రా చేసి దాన్ని మళ్ళీ మనం సైజెస్ డిఫరెంట్ సైజెస్ ఆఫ్ దాంతో డీటెయిలింగ్స్ యాడ్ చేస్తాం. సో దానివల్ల ఇది చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది, దానివల్ల టైం టేకింగ్ అనమాట. ఇది ఒక ఫోర్ అవర్స్ మినిమం, ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే దేనికైనా పడుతుంది. కానీ డిపెండ్స్ ఆన్ మనం తీసుకునే దాన్ని బట్టి టైం ఎక్కువ అవుతుందండి. సిక్స్ సెవెన్ అవర్స్ కూడా పట్టొచ్చు ఒక్కొక్క దానికి.
మండల ఆర్ట్ చాలా సూక్ష్మ కళ. సృజనాత్మకత, ఏకాగ్రత, ఓపిక ఎంతో అవసరం అంటుంది నవ్యశ్రీ. మెహందీ, రంగోలీపై పట్టు ఉండటం వలన ఈ ఆర్ట్ సులువుగా నేర్చుకున్నట్లు చెబుతోంది. మిగతా వారితో పోలిస్తే మండల ఆర్ట్ చాలా కష్టమని, ఒక చిత్రం పూర్తి కావడానికి గంటల తరబడి సమయం పడుతోందని, అలాంటి చిత్రాలు ఇప్పటికే వందకి పైగా గీసినట్లు నవ్య చెబుతోంది.
బేసిక్గా మెహందీ ఇంకా ఇది రంగోలీస్ ఏదైతే ఉందో అది నేను చేస్తూ ఉండేదాన్నండి. సో దానికి సిమిలర్గా ఉండే ఆర్ట్ ఫామ్ వచ్చి మండాలా ఆర్ట్. సో మండలాస్ అంటే బేసిక్గా సర్కిల్స్ వేసి అందులో డిజైన్ డెవలప్ చేస్తాం మనం, మన ఓన్ క్రియేషన్, మన థాట్స్, మనం నేచర్ని చూసి ఏదైనా చేసి దాంతో మండలాకి చెయ్యొచ్చు, యాడ్ చేయొచ్చు. సో అలా చేస్తూ ఉండగా నాకు మండలాస్ చాలా నాకు బాగా వస్తుంది, డిజైన్స్ ఆలోచించగలుగుతున్న, క్రియేటివిటీ, బేసిక్గా అంత పేషెన్స్ నాకు ఉంది. సో ఒక five six hours straight away కూర్చొని కూడా కొన్ని వేసాను నేను. సో యూజువల్గా బ్రేక్స్ తీసుకొని ఒక టూ టూ అవర్స్కి బ్రేక్స్ తీసుకొని కూడా అలా ఫినిష్ చేస్తూ ఉంటాను మండాలా ఆర్ట్స్ ఏదైతే ఉందో. సో దానివల్ల ఇది ఇంట్రెస్ట్. బట్ కొన్ని ఆయిల్ పెయింటింగ్స్ అది కూడా చేస్తానండి, స్కెచింగ్స్. బట్ మెయిన్ సోర్స్ అయితే మండాలా చాలా ఇంట్రెస్ట్. మండలా వేసినప్పుడు ఒక రెండు కీ ఇంపార్టెంట్ రోల్స్ ఏంటంటే కాన్సన్ట్రేషన్ ఇంకా పేషెన్స్ చాలా ఉండాలండి. మనం ఎప్పుడైతే కాన్సన్ట్రేట్ చేస్తామో అప్పుడే మనం వేయాలనుకున్న డిజైన్, మన మైండ్లో ఉండే థాట్స్ మనం ఇంప్లిమెంట్ చేయగలుగుతాము.
ఒక అంశం తీసుకుని మండల ఆర్ట్లో దాన్ని ప్రతిబింబించేలా చిత్రాలు రూపొందిస్తున్నట్లు చెబుతోంది నవ్య. పల్లెటూరి అందాలు, ప్రకృతి సోయగాలు, సామాజిక స్పృహ, దేవతామూర్తుల చిత్రాలు ఈ కోణంలో గీశానని అంటోంది. ఇలా అనేక రకాల చిత్రాలకు ప్రాణం పోస్తూ అద్భుత కళాకృతులు గీస్తోంది. మండల ఆర్ట్ కోసం చిన్న చిన్న పెన్సిల్స్, పెన్నులు, కుంచెను మాత్రమే వాడినట్లు నవ్య చెబుతోంది.
సో ఇదేంటంటే దీని థీమ్ వచ్చి పికాక్ అండి. ఇందులోనే మనము మన క్రియేటివిటీ యూస్ చేసి ఎలా మనము మండలాన్ని ఇంప్లిమెంట్ చేస్తాము అనేది అది మన చాయిసెస్ అండి. సో మనం దాన్ని బట్టి ఇలా తీసుకున్నాం. ఇది వచ్చి ఫ్లవర్స్ విత్ మండాలా. దీనికి ఏదైతే ఉందో దీనికి అన్ని డీటెయిలింగ్ పెన్స్ ఉంటాయి. సో వాటి ద్వారా యూస్ చేసి ఇలా మనం మండాలా డిజైన్ చేస్తామండి. ఇది ఇది కూడా అంతే అండి. కాకపోతే మనం స్కెచ్ పెన్స్ యూస్ చేసి కలర్స్ యూస్ చేసి చేస్తాము.
సో ఇది ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మండాలా అండి. దీని థీమ్ వచ్చి galaxy. So galaxy with mandala art. So మనకి ఎలాంటి థీమ్ కావాలనుకుంటే అలాంటిది చూస్ చేసుకొని దాని త్రూ మనం డ్రా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను మా ఇంటి దగ్గర నేచర్ చాలా బాగుంటుంది కాబట్టి నాకు ఫ్లోరల్స్ చాలా నచ్చుతాయి, ఫ్లవర్స్ ఇంకా ప్లాంట్స్ దాన్ని. సో అది బేస్ చేసుకొని ఫ్లోరల్స్ విత్ మండాలా. సో మనం ఏదైనా థీమ్ తీసుకొని దాన్ని ఫ్లోరల్స్ విత్ మండాలా. ఇది డ్రీమ్ క్యాచర్ అని అంటారు కదండి. సో ఇది half a dream catcher circle with feathers. ఇది ఇది మండాలా. బేసిక్గా మండాలాస్ అంటే సర్కిల్స్ అని అర్థం. సో మనం సర్కిల్స్ డ్రా చేసుకొని లోపల డిజైన్ డెవలప్ చేస్తే దాన్ని మండాలాస్ అంటారు. సో దాని కింద మనం ఎంత క్రియేటివిటీ మనకి ఏది నచ్చుతుందో అది మనం క్రియేటివ్గా ఆలోచించి చేయడం అండి. సో ఇలా అప్పుడప్పుడు కొన్ని ఇలా పెయింటింగ్స్ కూడా ట్రై చేస్తూ ఉంటానండి. సో అందులో ఇది ఒకటి. ఇది బేసిక్గా ఏంటంటే ఇప్పుడు కెఫేస్లో మనం ఎక్కడికి వెళ్ళినా టైం దొరుకుతుంది కదా వెయిట్ చేయడానికి, ఫుడ్ ఆర్డర్ పెట్టిన తర్వాత వెయిటింగ్కి టైం దొరుకుతుంది. సో ఆ టైంలో వాళ్ళకి ఒకటి మనం ఆర్ట్ ప్లస్ ఫుడ్ అని ఒక కెఫే ఓపెన్ చేయాలని ఎప్పటికైనా నాకు అది చాలా ఇంట్రెస్ట్ అండి. అంటే వాళ్ళు వెయిటింగ్ చేసే టైంలో వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చుకున్న ఎవరు తీసుకొచ్చుకున్నా మనం ఒక ఆర్ట్ షీట్ ఇచ్చి ఆల్రెడీ అది డ్రా చేసి ఉంటుంది. సో మనం పెయింట్స్ ఇంకా పెన్సిల్స్ మనమే ప్రొవైడ్ చేస్తాం. అది వాళ్ళు ఆ ఫ్రీ టైంలో వచ్చినప్పుడు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చిన వాళ్ళు చాలా ఎంగేజ్ అవుతారు. ఫుడ్ కొంచెం లేట్ అయినా కూడా చాలా ఇరిటేట్ అవ్వకుండా ఉంటాయి. సో అండి ఒక art plus food cafe open చేసుకోవాలనేది నా డ్రీమ్ అండి.
చిన్నప్పటి నుంచి చదువు, డ్రాయింగ్లోనూ నవ్య ముందు ఉండేదని తల్లిదండ్రులు చెబుతున్నారు. రానున్న రోజుల్లో చిత్రలేఖనంలో మరింత రాణించాలని కోరుతున్నారు.
మా అమ్మాయి ఎప్పుడు కూడా ఇంట్లో చదువుకుంటూ కూడా డ్రాయింగ్ అది చేస్తూ అది ఉండేదండి. ఎప్పుడు మేము డిస్కరేజ్ చేయలేదండి ఆమెని. మంచిగా చేసుకోమని అదే అని సపోర్ట్ చేసేవాళ్ళమండి. చిన్నప్పటి నుంచి కూడా చేసేదండి. కాకపోతే ఈ కోవిడ్ టైంలో కొంచెం ఫ్రీ దొరకటం వల్ల అప్పుడు బాగా చేసిందండి. ఒక హండ్రెడ్ షీట్ల వరకు చేసి పెట్టుకుందండి అన్ని కలెక్షను. ఆమెకి ఎప్పటికైనా ఒకటి చేయాలని ఉంటుంది కదా, ఎగ్జిబిషన్ కింద పెట్టి చూపించాలని అందరికీ ఆమె కోరిక అండి.
ఆమె దాని టాలెంట్ ఉపయోగించుకుని తన సొంతంగానే నేర్చుకుని చూస్తూ వేయడానికి ఇష్టపడ్డది. ఏమేం కావాలో చూసుకో అమ్మా, దానికి ఏమేం అవసరమైతే అవి చూద్దాము అని చెప్పి ఇప్పించడం జరిగింది. ఆ ఇప్పించినందుకు తన ప్రతిభ చూపించింది మాకు. దాంతోపాటు చదువు చాలా ముఖ్యమమ్మా అంటే ఆ చదువులో కూడా మంచిగానే రాణించింది. మేము జాబ్తో పాటు ప్రొఫెషన్గా ఇది కూడా వస్తే రాణిస్తే బాగుండని మాకుంది.
తనతో పాటు మరో పది మంది పిల్లలకు మండల ఆర్టును నేర్పిస్తోంది నవ్య. ఇలా విద్యార్థులకు చిత్రలేఖనం నేర్పడం, ఖాళీ సమయంలో డ్రాయింగ్ వేయడం ద్వారా మానసిక ప్రశాంతతతో పాటు ఉల్లాసంగా ఉంటుందని చెబుతోంది. భవిష్యత్తులో ఆర్ట్ కేఫే ప్రారంభించి తన కళ పలువురికి పంచటమే లక్ష్యమని అంటోంది.